సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో కూరగాయల ఐలయ్య గత ఇరవై రెండు సంవత్సరాలుగా తన నర్సరీలో పూసిన పంచపాండవుల పుష్పాలతోనే రాఖీలు కట్టుకోవడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. బయట తయారు చేసిన రాఖీలను వాళ్ళ చెల్లెళ్ళు కూతుర్లు గాని తీసుకువస్తే కట్టుకోడని అంటున్నారు. నర్సరీలో పూసిన పంచపాండవుల పుష్పాల రాఖీలను మాత్రమే కట్టుకుంటాడని తెలిపారు. ఇలా గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఈ పంచపాండవుల పుష్పాలతోనే రాఖీలు మేమందరం కడుతున్నామని పేర్కొన్నారు. ఇలా పుష్పాలతో రాఖీలు కట్టుకోవడం చాలా సంతోషంగా ఉంటుందని ఐలయ్య తెలిపారు.
ఇరవై రెండు సంవత్సరాల నుండి మా నర్సరీలో పూసిన పుష్పం ఈ పంచపాండవుల పుష్పం అంటారు. ఈ రాకెట్ బంధం మా పుష్ప మా తోటలో పూసిన పుష్పమే మా బిడ్డలు మా చెల్లెళ్ళు తోటలో నివసించిన పుష్పాలే మా బిడ్డలు మా చెల్లెళ్ళు మాకు ఈ రాఖీ బంధం కట్టిర్రు. కొనుక్కొచ్చిన రాకెట్ మేము కట్టుకొని మేము చల్లంగా ఉన్నాం. ఆ ఈ దేవుడిచ్చిన వరమని మేము ఎప్పుడు ఈ పుష్పాలకు నమస్కరిస్తాము. ఈ పంచపాండవుల పుష్పం అంటే మీద పంచపాండవులు ముగ్గురు ఇష్టకాయ మూర్తులు, అటు కౌరవులు పంచపాండవులు ఇష్టకాయ మూర్తులు, దీని మీద విగ్రహం ఉన్నట్టు ఉంటుంది.
మా బాపు తోటలోనే ఈ పంచపాండవులు పూస్తాయి. మేము బయట తెచ్చిన రాఖీలు కూడా కట్టుకోడు. ఎప్పుడు ప్రతి సంవత్సరం మా తోటలో తెచ్చిన పంచపాండవుల పూలు ప్రతి సంవత్సరం కడతాం ఉంటాం అందరం. ఈ పూలు కట్టుకుంటే మాకు సంతోషం అనిపిస్తుంది.